కృషి, పట్టుదల అన్నింటికి మించి సంపాదనలో సగభాగాన్ని సమాజం శ్రేయస్సు కోసం ఉపయోగించేవారు సమాజంలో ఎందరున్నారంటే వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. అలాంటి కోవెలకు వస్తారు రంగారెడ్డి జిల్లాలోని శంషాబాద్కు చెందిన యువ వ్యాపారవేత్త, సామాజికవేత్త కందకట్ల సిద్దురెడ్డి. సంపాదించడం గొప్ప కాదు, సంపాదించిన దాంట్లో ఎంతో కొంత సమాజ శ్రేయస్సు కోసం ఉపయోగించాలని అంటారాయన. ప్రముఖ బాలీవుడ్ నటుడు సోనీ సూద్ను ఆదర్శంగా తీసుకుని సామాజిక సేవా కార్యక్రమాలకు నడుం బిగించారు సిద్దురెడ్డి.
నేను, నాది, నా కుటుంబమంటూ సంకుచిత భావాలతో కుచించుకుపోతున్న మానవ విలువల నడుమ నడుస్తోన్న నేటి సమాజంలో మన ఆనందాన్ని నలుగురికి పంచాలి, కష్టాలతో నలిగిపోతున్న ఆ నలుగురికి ఆపన్న హస్తం అందించాలి అనే వసుదైక కుటుంబానికి నిజమైన నిర్వచనంగా నిలిచిన వారే శ్రీ కందకట్ల సిద్దురెడ్డి గారు.
ఆకలి విలువ ఎంత ఘోరంగా ఉంటుందో నేను స్వయంగా అనుభవించాను.
హ్మ్.
విందు భోజనం అనేది మా కళ్ళతో ఎప్పుడు కూడా చూడలేము. ఒక రోజు ఒక టెంపుల్ దగ్గరికి వెళ్ళాం.
హ్మ్.
నేను, మా చెల్లి, మా అన్న ముగ్గురం వెళ్ళాం. అక్కడ పక్కన ఎవరో విందు భోజనం లాగా ఒక భోజనం చేస్తున్నారు. ఆకలి వేస్తున్నప్పుడు ఇంటికి వెళ్తే మామూలుగా మళ్ళీ అదే ఏదో అన్నం వండుకోవాలి, తినాలి అని చెప్పేసి మేము అందరితో పాటు మేము వెళ్ళి తినొచ్చేమో అనుకున్నాం.
ఆ! హ్మ్.
వాళ్ళు ఒక పెద్ద మనిషి వచ్చి ఫస్ట్ నన్ను మెడబట్టి దుబ్బేశాడు. వాళ్ళు అనుకుంటే ఎంత ఒక పూట భోజనం.
హ్మ్.
నేను చాలా మందిని అట్లాంటి సిచ్యువేషన్ చూశాను.
శంషాబాద్లోని బస్తీలో నిరుపేదగా తన జీవితాన్ని మొదలుపెట్టిన సిద్దురెడ్డి గారు తన తల్లి కష్టాన్ని గుర్తెరిగి తన తలరాతను తానే రాసుకున్నారు.
హ్మ్.
అమ్మ ఆశీర్వాదం, బ్లెస్సింగ్స్ చాలా ఉన్నాయి. మమ్మీ చిన్నప్పటి నుంచి నాకు ఒకటే అయిపోయింది, ఎప్పుడు కూడా అతి ఎక్స్పెక్ట్ చేయకు, వచ్చింది ఎంజాయ్ చేయి.
హ్మ్.
ఆ రోజు కలిగిన ఆ బాధ ఇక్కడ నేను నన్ను చూసుకుంటాను.
Kandakatla K S R ప్రాజెక్ట్స్తో గొప్ప వ్యాపారవేత్తగా ఎదిగారు. సేవ పరమో ధర్మః అనే భావనతో సమాజంలో అవసరమున్న ప్రతి చోట నేను సైతమంటూ ఆర్థికంగానే కాకుండా ఎన్నో విధాల సహాయపడే సిద్దురెడ్డి గారికి తన కుటుంబమంటే మహా ఇష్టం.
He is a philanthropist's journey inspired by his humble beginnings and his mother's dedication.
ఒక great husband, great son, great father, great friend, great business man.
ఆ! ఆ!
అది నాకు గాడ్ ఇచ్చిన గొప్ప వరం.
ఓకే.
అది
అలాగే అనుక్షణం తన వెన్నంటి ఉంటూ ప్రేరేపించే తన తల్లి, భార్యలే తనకు బలం బలగమంటుంటారు సిద్దురెడ్డి గారు.
మమ్మీ బ్లెస్సింగ్స్ చాలా ఉన్నాయి నాకు.
నీ పాదాలకు వల్ల నా అడుగులు సాగాలమ్మా, నీ పెదవుల చిరునవ్వుల్లా నా ఊపిరి వెలగాలమ్మా. నిరంతరం నీ చంటి పాపల్లే ఉండాలి నేనెన్నాళ్ళకి.
అంటే నేను ట్వంటీ వన్ ఇయర్స్ ఉన్నాను అప్పుడు మ్యారేజ్ చేసుకున్నాను.
ఓకే. రో
జీరోలు ఉన్నప్పుడు నా వైఫ్ నాతో వచ్చి, పెళ్లి తర్వాత వరల్డ్ మొత్తం తిరిగి వచ్చి, నేను పెళ్లి చేసుకున్న తర్వాత మొత్తం మా తల అతనే మారిపోయింది.
ఏ నిజమేనే చెబుతున్నా జానే జానా, నిన్నేనే ప్రేమిస్తున్నా.
మార్నింగ్ లేస్తే నేను ఒకరికి హెల్ప్ చేయడానికి పది రూపాయలు సంపాదించాలి. గాడ్ గిఫ్ట్ వాళ్ళు నాకు దేవుడిచ్చిన గొప్ప వరం, నా పిల్లలు, నా తల్లి, నా wife.
హ్మ్.
You know he also does lot of good work. और अभी हैदराबाद में जो गरीब बच्चे हैं, जो गवर्नमेंट स्कूल्स में जिनको अच्छा फैसिलिटीज़ नहीं मिल पाता, सो उनके लिए एक बहुत ही ब्यूटीफुल स्कूल बनाया गया है जहाँ पर all the students will get very very good education.
మనిషి ఎంత సంపాదించాడని కాదు, ఎంత పర్ఫెక్ట్ ఉన్నాడో, ఎంత హెల్తీగా ఉన్నాడో ముఖ్యం.
హ్మ్.
లైఫ్లో వర్కౌట్ చేయడానికి కానీ టైం ఇస్తాను, ఫ్యామిలీకి టైం ఇస్తాను, పేరెంట్స్కి టైం ఇస్తాను, సొసైటీకి టైం ఇస్తాను, ఫ్రెండ్స్కి టైం ఇస్తాను, బిజినెస్ కూడా టైం ఇస్తాను.
హ్మ్. హ్మ్.
కుటుంబం ఆత్మీయత అనురాగాలతో మాత్రమే నడవాలి అనే ఆయన ఆలోచన అందరికీ ఆదర్శం. ఈర్ష్యా ద్వేషాలకు అతీతమైన మీ స్నేహం ఎప్పటికీ ఇలాగే కొనసాగాలని ఆశిస్తూ మీతో మా డైస్ ఆర్ట్ ఫిల్మ్ ప్రయాణం ఎల్లప్పుడూ ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నాను.
మనం కలిసి చేద్దాం Harsh. Thank you, thank you so much.